అదేవిధంగా ఖదీర్ని వేదిక మీదకి వచ్చి మన నాయకుల్ని టోపీతో సత్కరించవలసిందిగా కోరుచున్నాను. ఖదీర్ కहाँ है? ఖదీర్ గారు देखో. అదేవిధంగా మన ఫర్హాతుల్లా గారిని మన సలావుద్దీన్ గారికి దర్గా టోపీతో సత్కరించి పూలహారం వేయాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా మన షా సాబ్ని ఖాజా మొహిద్దీన్ గారిని టోపీతో, హిదాయతుల్లా షా సాబ్ గారిని టోపీతో సత్కరించి పూలమాలతో సత్కరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. బి ఖాదర్ బాషా గారిని జియావుద్దీన్ గారికి టోపీతో మరియు పూలమాలతో సత్కరించవలసిందిగా కోరుచున్నాను. నవాజ్ని టోపీ మరియు పూలహారంతో సత్కరించవలసిందిగా కోరుచున్నాం. పిచ్చే అబ్దుల్కి వేదిక పైన టోపీ ప్రదర్శించవలసిందిగా కోరుచున్నాం. అబ్దుల్లాని ఇప్పుడు ఈ కార్యక్రమానికి పిలిచిన వెనువెంటనే షాజహాన్ శాసనసభ్యులు మదనపల్లి గారు తనకు ఎన్ని పనులున్నా విడిచిపెట్టి వచ్చినందుకు నేను ఈ సభాముఖంగా ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ కడప దర్గాకి గారికి నేను ఆయన ఈ ఉరుసు సందర్భంగా, ఈ ఉరుసు కడప దర్గా ఉరుసు కాదు, ఇది కడప ఉరుసు, ఇది మన కడప పండుగ అని చెప్పి ఇంట్రెస్ట్ తీసుకొని ఈ కడప జిల్లా మొత్తం సుందరీకరించి తోరణాలు కట్టించి ఎంతో చొరవ తీసుకొని, ఎంతవరకు చొరవ తీసుకున్నారంటే జులుస్ పీరియడ్లో ఎవరైనా లేడీస్ చిన్న పిల్లలకి పాలు పట్టించాలంటే కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళ కోసం అరేంజ్మెంట్స్ చేయడం. డిఎండబ్ల్యూఓ గారిని కూడా టోపీతో పూలహారంతో సత్కరించవలసిందిగా కోరుచున్నాను. ఎంఆర్ఓ గారిని కూడా సత్కరించవలసిందిగా అయ్యూబ్ని కోరుచున్నాను. జాబోల్డ్ ఆ విధంగా ఇంట్రెస్ట్ తీసుకొని ఒక్కొక్క చిన్న చిన్న విషయాన్ని పరిగణనలోకి తీసుకొని ప్రభుత్వ అధికారులకి సూచనలు సలహాలు దగ్గరుండి కనీసం ఒక 5 రోజులు పర్సనల్గా దీనికోసం శ్రమించి ఈ ఉరుసు ఉత్సవాన్ని విజయవంతం చేయాలా అని కంకణం కట్టుకొని విజయవంతం చేసినటువంటి మా కడప కలెక్టర్ గారికి నేను హృదయపూర్వకంగా ఈ సభాముఖంగా శిరస్సు వంచి నమస్కరించి ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఇకపోతే ఈ దర్గా.